బొమ్మలు అయితే వేసుకోవచ్చు. సీట్ చూడండి, సీట్లో మట్టి బురద ఎంత దరిద్రంగా ఉందో. సో ఇలా ఉండకూడదు అనమాట. ఇదంతా ఏమవుద్ది తెలుసా? Hi friends, welcome to neelu arts automobile. ఈ రోజు అయితే మన ఛానల్కి భాష మాట్లాడుతున్నాం. అదేంటంటే మన నర్సంపేట నుంచి జమ్ము వైపు వచ్చేటప్పుడు జమ్ము ఊరు ఎదురుగా అయితే ఒక వాటర్ వాష్ సెంటర్ అయితే ఉంది. సో అక్కడైతే కారు ఎక్స్ట్రాడినరీ క్లీనింగ్ అయితే చేస్తున్నారు. అలాగే అండర్ రస్ట్ ప్రొటెక్షన్ కోటింగ్ కూడా వేస్తున్నారు అనమాట అండర్ బాడీకి. అయితే నేను అండర్ బాడీ కోటింగ్ అయితే వేయించాను, కానీ కార్ అయితే క్లీనింగ్ చేపిస్తాను, ఫోమ్ వాష్. సో ఏ విధంగా చేస్తారు ఏంటి సంగతి వీడియోలో అయితే చూడండి. ఇందులో కొన్ని టిప్స్ అయితే చెప్తాను అనమాట. ఆ టిప్స్ కనుక ఫాలో అయ్యారనేసి అంటే మీ కారు లోపల ఎప్పుడు కూడా మంచి ఫ్రెష్ ఫీల్ అయితే ఉంటుంది. అలాగే మీకు కూలింగ్ కాయిల్ ఏదైతే ఉంటుందో డ్యామేజ్ అవ్వకుండా అయితే ఉంటుందన్నమాట. ఈ టిప్స్ అన్ని కూడా చూడండి గైస్. వీడియోకి లైక్ చేయని వారు ఇప్పుడు ఒక లైక్ చేయండి. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. కార్ అయితే చూడండి ఒకసారి బురద. సో టైర్లు అయితే చూసారు కదా, మెయిన్ ఏంటంటే టైర్లు నల్లగా రావాలి. తర్వాత ఇదంతా నేనే బురదలో తొక్కించాను అనమాట. అండ్ ఇంకోటి ఇప్పుడు చూపిస్తాను నేను మీకు. ఈ వెనక్కి కూడా చూసారు కదా కారు ఏ విధంగా ఉందో, బొమ్మలు అయితే వేసుకోవచ్చు. దాని తర్వాత ఇప్పుడు ఈ సీట్ చూడండి, సీట్లో మట్టి బురద, ఇది నేనే వేసాను. అంటే ఇదంతా వ్యాక్యూమ్ క్లీనింగ్ చేస్తారు. దాని తర్వాత ఇక్కడ కూడా చూసారా ఎంత దరిద్రంగా ఉందో. సో ఇలా ఉండకూడదు అనమాట. ఇదంతా ఏమవుద్ది తెలుసా, ఏసీ ఫిల్టర్ త్రూగా రీసర్క్యులేట్ అవుద్ది. కాబట్టి ఈ స్మెల్ అనేది మీరే పడతారనమాట. అందుకనే ఇలాంటి మట్టి, ఇసుక, బురద ఏవి కూడా కార్లో అయితే ఉంచకూడదు. అఫ్ కోర్స్ మ్యాట్లు కూడా నీట్గా అయితే ఉంచుకోవాలి. ఈ ఏరియా కూడా ఇంత దరిద్రంగా అయితే ఉండకూడదు. కార్ లోపల గాలి కార్ లోపల సర్క్యులేట్ అవుతుందంటే ప్రత్యేకమైనటువంటి గాలి ఎక్కడి నుంచో రాదు కదా, ఈ దుమ్ము ధూళి ఇదే వెళ్తుంది రీసర్క్యులేట్ అవ్వడానికి. కాబట్టి నీట్గా ఉంచుకోండి. ఇప్పుడు చూడండి, చూసారా ఈ మ్యాట్ల కింద మట్టి. తర్వాత ఇక్కడ కూడా చూడండి, తర్వాత ఇదంతా కూడా మట్టి అయితే చూసారు కదా. ఇప్పుడు ఏసీ ఫిల్టర్ ఏ విధంగా ఉందో చూపిస్తాను. రమేష్ ఫోమ్ వాష్ సెంటర్ అయితే ఇదైతే జమ్ములో ఉంటుంది, జమ్ము ఊరు నుంచి ఆపోజిట్లో అయితే ఉంటుంది. చూసారా, ఇది ఏసీ ఫిల్టర్ ఉంది. ఎందుకంటే మాత్రం ఖచ్చితంగా కూలింగ్ కాయిల్ అయితే పాడైపోద్ది అనమాట. ఏసీ ఫిల్టర్ అయితే మార్చుకోవాలి.
ఏసీ వెంట్స్ నుండి బ్యాక్టీరియా పోవడం కోసం అని చెప్పేసి ఇక్కడ ఫోమ్ అయితే కొడుతున్నారు కదండీ. నేనైతే అంతగా దీన్ని సజెస్ట్ చేయను. ఎందుకనేసి అంటే నాకు ఈ కార్ లోపల ఇలాంటి స్మెల్ ఏమైనా వస్తే నాకు అంతగా నచ్చదనమాట. వీడియోస్ కోసం అని చెప్పేసి చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు అంతే. ఇప్పుడైతే హై ప్రెషర్ వాక్యూమ్ క్లీనర్ పెట్టినైతే అక్కడ సెట్ చేస్తా ఉన్నారు చూసారు కదా. ఇప్పుడు కారు లోపల ఉండే రస్టు, దుమ్ము, ధూళి మొత్తం అంతటిని కూడా వాక్యూమ్ పెట్టి లాగేస్తారనమాట.
తీసే
ఇక్కడ నేను మీకు each and every point pin to pin ఎందుకు మీకు చూపిస్తున్నాను అనేసి అంటే, ఇక్కడ తీసుకున్నటువంటి డబ్బులకి పర్ఫెక్ట్ న్యాయం అయితే జరుగుతుందండి వాటర్ వాష్ విషయంలో. నిజంగా వాళ్ళకైతే ఏం గిట్టుబాటు అవ్వదు, అంత బాగా అయితే కడుతున్నారనమాట.
వ్యాక్యూమ్ క్లీనర్తో మొత్తం మట్టి అంతా కూడా సక్ చేసుకున్న తర్వాత ఎయిర్ కొడుతున్నారండి, మొత్తం ఎక్కడున్న ధూళి కణాలన్నీ వెళ్ళిపోవడానికి. ఈ వాటర్ వాష్ సెంటర్కి నేను తీసుకురావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఇక్కడైతే లిఫ్ట్ ఉందండి. సో ఇది హైడ్రాలిక్ లిఫ్ట్ అనమాట. చూసారు కదా, కింద ఉండేటటువంటి మొత్తం బురదనంతటిని కూడా ఈజీగా క్లీన్ చేసి వచ్చి ఈ విధంగా కారు పైకి లేచిందంటే. ఇక్కడ ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి, ఏ రేంజ్లో మొత్తం కూడా బురద అయితే కనిపిస్తూ ఉంది మీకు. దీనికోసం చెప్పేసి నేను ట్రాక్టర్ గోతుల్లో ఉండే బురదలో తిప్పాను కార్ని. ఎండ బీభత్సంగా ఉంది కాబట్టి గ్రాస్ మ్యాట్లను అయితే వాటర్ కొట్టిస్తానండి, లేదనేసి అంటే కొట్టించను. వీళ్ళైతే దీనికి షాంపూ పెట్టి అయితే నీట్గా కడిగారు. ఇక మెయిన్ వాష్ అయితే స్టార్ట్ అయిందండి. ఇక వీల్స్ అలాగే అండర్ బాడీ అయితే నీట్గా క్లీన్ చేస్తూ ఉన్నారనమాట. ముందైతే హై ప్రెషర్తో బురదంతా కూడా వదలగొట్టేస్తూ ఉన్నారు. తర్వాత వీల్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేయడం అయితే మొదలు పెట్టారండి. అది కూడా మనకి ఇది కొంచెం మెటల్ పార్ట్ కదా, అందుకని చెప్పేసి కాస్త డీజిల్ అయితే ఉపయోగించి వీటిని క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశారండి. ఇలా వీల్స్ అన్నీ కూడా డీజిల్తో క్లీన్ చేసిన తర్వాత అయితే మళ్ళీ వాటర్ అయితే కొడుతున్నారనమాట.
క్లీనింగ్ అయితే అయ్యిందన్నమాట అండర్ బాడీ అంతా.
ఇప్పుడైతే స్టార్ ఐటమ్ అయితే వచ్చేసిందండి. చూసారు కదా, ఫోమ్ వాష్ చేస్తున్నారు. సో క్రింద అంతా కూడా నీట్గా ముందు క్లీన్ చేసిన తర్వాత అయితే కారు పై పార్ట్లోనికి అయితే వెళ్తారనమాట. నేను ఎప్పుడైనా కారు వాష్కి పెట్టేటప్పుడు కార్ అంతా ఎలా కడిగినా పర్లేదు కానీ చక్రాలు మాత్రం తలతల్లాడిపోవాలి, టైర్లు అయితే నల్లగా వచ్చేయాలంటాను. ఎందుకంటే వాటిని బట్టే కార్ లుక్ ఆధారపడి ఉంటుంది. వీడియో ఎండింగ్లో అయితే చూడండి కార్ లుక్ ఏ రేంజ్లో వచ్చిందో. అండర్ బాడీ కూడా షాంపూ పెట్టి అయితే నీట్గా రుద్ది కడుగుతూ ఉన్నారండి. ఇలా ఎంతో అంత ఉన్న బురద అంతటిని షాంపూతో నీట్గా రుద్దిన తర్వాత వాటర్ కొడుతుంటే వచ్చే ఆ అరోమా కానీ లేదనేసి అంటే ఆ ఫీలింగ్ కానీ వేరే లెవెల్ ఉంటుంది. బేభత్సమైన ఎండలో కూడా వాళ్ళు చేసే పనితీరుకైతే నాకు అస్సలు అలసట రాకుండా అయితే వీడియో షూట్ చేస్తూనే ఉన్నానండి.
ఇది ఫస్ట్ ఏ విధంగా ఉండేది చూసారు కదండి. ఇప్పుడైతే చూడండి అంత నీట్గా అయితే అయిపోయింది అనమాట.
క్రిందంతా కూడా నీట్గా క్లీన్ అయిపోవడంతో కార్ని అయితే కిందకి దించేశారండి. ఇప్పుడైతే డోర్లకు సైడ్ ఉన్నటువంటి మట్టి అంతటిని కూడా నీట్గా క్లీన్ చేస్తూ ఉన్నారు. స్పీకర్లోకి వాటర్ తులిపోకుండా అయితే క్లీన్ చేశారండి.
ఇప్పుడైతే ఇంజిన్కి వాటర్ కొడతారు. ఇంజిన్కి వాటర్ కొట్టాలంటే కార్ స్టార్ట్ చేయాలన్నమాట. గేర్లో ఉంది. ఫస్ట్ అయితే న్యూట్రల్ చేస్తాను. కార్ స్టార్టింగ్లో ఉండగా ఇంజిన్ కడగాలి.
ఈ కార్ ఇంజిన్ వాటర్ కొట్టి క్లీన్ చేయడం కారు స్టార్ట్ చేసిన తర్వాత అనేది కొంచెం కాంట్రవర్షియల్ మ్యాటర్ అనమాట. మీరు ఈ విధంగా ఫాలో అవ్వచ్చు, ఫాలో అవ్వకపోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. సో ఎక్కడైతే చూసారు కదండి, మెటల్ పార్ట్స్ అన్నిటి కూడా డీజిల్ అయితే అప్లై చేస్తారు అనమాట. తర్వాత మళ్ళీ వాటర్ కొట్టి నీట్గా క్లీన్ చేసేస్తారు. మొత్తం అంతా వాటర్తో ఒక బాదుడు బాదిన తర్వాత అయితే ఇదిగోండి ఇక్కడ ఫోమ్ అయితే అప్లై చేస్తున్నారు. సో వీళ్ళు వాడినటువంటి ఈ ఫోమ్ షాంపూ ఏదైతే ఉందో ఇది చాలా బాగుందండి. నేను ఇదివరకు అయితే పీజీఆర్ వాడేవాడిని, దాని తర్వాత అంత షైనింగ్ మరి దీంట్లోనే నాకు కనిపించింది. తర్వాత నేను బయట చాలాసార్లు చేయించాను, కానీ కొన్ని సందర్భాల్లో నాకు అంత షైనింగ్ అయితే అనిపించలేదు కారు. వీళ్ళు వాడుతున్న షాంపూ అయితే బాగుంది. దాని తర్వాత ఇప్పుడు చూసారు కదా, ఈ షాంపూ అప్లై చేసిన తర్వాత గుడ్డతో రుద్దుతారు కదా, ఇదైతే బ్లడీ సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందన్నమాట. చాలామంది మటన్ కొడతారు, మటన్ కొట్టేటప్పుడు అలా నిలబడి చూస్తూ ఉంటారు కదా. నేనేంటంటే ఈ ఆటోమొబైల్ కంటెంట్ చేసేటప్పుడు వాళ్ళు రిపేర్ చేస్తున్నా కడుగుతున్నా అలా చూసుకొని అయితే ఉంటానండి. ఫోమ్ అప్లై చేశారు, గుడ్డతో రుద్దారు, ఇప్పుడు వాటర్ కొట్టేస్తారు. ఎక్కడితో అయిపోయింది అనుకోకండి, మళ్ళీ ఒకసారి రుద్దుడైతే మొదలెడతారనమాట. ఫ్లోరింగ్ కూడా నీట్గా షాంపూతో రుద్దుతున్నారు. ఇదిగోండి టైర్లకి అయితే బ్రష్ కొడుతున్నారనమాట. టైర్లు ఇలా బ్రష్ కొడితే మంచి కలర్ వస్తాయి. ఆ రోజు నేను వైట్ కార్ కావాలి, వైట్ కార్ కావాలి, గ్రే కార్ ఎవడికి కావాలని చెప్పేసి మా అన్నీతో గొడవ పెట్టుకున్నప్పుడైతే ఆయన అన్ని మాటలు ఇప్పటికీ నాకు గుర్తున్నాయి. ఇది చాలా క్లాస్గా ఉంటుంది తమ్ముడు వాడరా అని. కార్ అయితే లుక్ వేరే లెవెల్ అండి.
కారు మాత్రం దొలగొట్టేశారు భయ్యా.
విస్టా వాళ్ళది ఒక పాలిష్ అయితే ఉంటుంది అనమాట. ఈ డాష్ బోర్డుకి వాటన్నిటికీ ఆ పాలిష్ అయితే అప్లై చేస్తున్నారండి. చాలా బాగుంటుంది వాళ్ళ పాలిష్. పెళ్లి రథం చూసారు ఎంత బాగుందో. టైర్లకు కూడా విస్టా వారి పాలిష్ అయితే అప్లై చేస్తున్నారు అనమాట. ఇంకా తలతల్లాడిపోతాయి టైర్లు.
K Ramesh foam wash phone number అయితే ఇక్కడ ఇచ్చాను, చూసారు కదా. అయితే మన కారు కొత్త కారు లాగా అయితే తయారైపోయింది, చూసారు కదా లుక్ అయితే. లోపల కూడా ఇంటీరియర్స్ కూడా చూపిస్తాను, బిఫోర్ ఏ విధంగా ఉండేది, ఆఫ్టర్ ఏ విధంగా ఉండేది చూద్దరు. కానీ అదిరిపోయిందన్న.
మళ్ళీ చెప్తున్నాను, ఎండ బీభత్సంగా ఉంది కాబట్టి మ్యాట్లు క్లీన్ చేయించానండి. లేదనేసి అంటే సరిగ్గా ఆరవు.
ఆరిపోయినాయి మ్యాట్లు.
మ్యాట్లు కూడా ఎండిపోయినాయి బాగా.
మరి కార్ అయితే నెక్స్ట్ లెవెల్ కడిగారు కదండి. సో ఇంత బాగా కడిగినందుకు, ఇలా ఫోమ్ వాష్ చేసినందుకు, అండర్ బాడీ క్లీన్ చేసినందుకు ఎంత ఛార్జ్ చేశారో తెలుసా? షాక్ అవుతారు. జస్ట్ 400 రూపీస్ అయితే తీసుకున్నారండి. వీళ్ళు యూజ్ చేసిన షాంపూ కూడా చూసారు కదా, కార్ కడిగిన తర్వాత ఒక 5-6 అవర్స్ తర్వాత కూడా ఆ షైనింగ్ అయితే అలాగే ఉంది. లోపల ఇంటీరియర్స్ కూడా నీట్గా అయితే ఉన్నాయన్నమాట. సో చాలా బాగా అయితే క్లీన్ చేయడం అయితే జరిగింది. ఇలా కార్ వాషింగే కాదండి, under body rust protection coating కూడా వీళ్ళైతే వేస్తారు. సో మరింకెందుకు ఆలస్యం, మన శ్రీకాకుళం జిల్లా నర్సంపేట మండలం జమ్ములో ఉన్నటువంటి రమేష్ ఫోమ్ వాష్ సెంటర్ని అయితే ఈరోజు విజిట్ చేయండి.
K Ramesh foam wash phone number అయితే ఇక్కడ ఇచ్చారు, చూసారు కదా. సో కార్ అయితే సర్వాంగ సుందరంగా క్లీన్ చేశారనమాట.
ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. అందరూ నమస్కారం. Thank you.